Praise the Lord. ప్రభుతో ప్రతిదినం. ఈరోజు వాగ్దానం 102వ కీర్తన 17వ వచనంలో, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మన జీవితంలో అన్నీ బాగుంటే అందరూ మనతో ఉంటారు. మన దగ్గర ఆరోగ్యం ఉంటే, మన దగ్గర డబ్బు ఉంటే, మన దగ్గర అందం ఉంటే, మనం ఒక మంచి పదవిలో ఉంటే అందరూ మనతో ఉంటారు. కానీ నీ పదవి పోయినా, ఆరోగ్యం పోయినా, అందం పోయినా, నీ హోదా పోయినా ఎవ్వరు నీతో ఉండరు. మనం పిలిచినా పలికే స్థితిలో వారు ఉండరు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు దిక్కులేని స్థితిలో ఉన్నా, దరిద్రతలో ఉన్నా, ఆయన వైపు తిరిగి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీ వైపు తిరుగుతానంటున్నాడు, నీ ప్రార్థన ఆలకిస్తా అంటున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావో కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దిక్కులేని స్థితిలో ఉన్నావేమో, దేవుడు నీ వైపు తిరిగి నీకు కార్యం చేస్తా అంటున్నాడు. God bless you.